నాగ చైతన్య రాజమౌళి కాంబినేషన్లో ఒక super duper blockbuster movie miss అయింది. అదేంటో తెలుసా? తెలుసుకుందాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఓ కాంబో ఫిక్స్ అయిన తర్వాత కొన్ని కారణాలతో ఆగిపోవడం లేదా ఆ హీరో కాకుండా వేరే హీరోను సినిమాలో తీసుకుని సినిమాలు తెరకెక్కించడం లాంటివి సాధారణంగా జరుగుతూనే ఉంటాయి. అయితే కొన్ని సినిమా కథ విన్నా కూడా ఏవో కారణాలతో ఆ సినిమాకు హీరోలు ఒప్పుకోకపోవడం వల్ల కొన్ని కాంబినేషన్స్ మిస్ అవుతూ వస్తుంటాయి. అయితే అలాంటి సందర్భాల్లో సినిమా హిట్ అయితే డైరెక్టర్ చెప్పిన కథను నటించి ఉంటే బాగుండేదని రిజెక్ట్ చేసిన హీరోలు ఫీల్ అవ్వడం కూడా కామన్గా జరుగుతూ ఉంటుంది. కాగా రాజమౌళి డైరెక్షన్లో నాగ చైతన్య బ్లాక్ బస్టర్ సినిమాను రిజెక్ట్ చేశాడంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆ మూవీ ఏంటో, అసలు చైతన్య ఆ సినిమాని ఎందుకు రిజెక్ట్ చేశాడో ఒకసారి చూద్దాం. ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళి పాన్ ఇండియా లెవెల్ సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. పాన్ ఇండియా రేంజ్లో ప్రస్తుతం రాజమౌళికి ఉన్న ఇమేజ్ ఏ స్థాయిలో ఉందో అందరికీ తెలిసిందే. రాజమౌళితో ఒక్క సినిమా అవకాశం దొరికితే చాలు అంటూ ఎంతోమంది స్టార్ హీరో హీరోయిన్లు కూడా ఆరాటపడుతూ ఉన్నారు. ఇలాంటి క్రమంలో రాజమౌళి సినిమాను నాగ చైతన్య రిజెక్ట్ చేశాడంటూ ఓ వార్త వైరల్ అవ్వడంతో అంతా ఆశ్చర్యపోతున్నారు. అయితే రాజమౌళి ఎప్పుడంటే స్టార్డమ్ను సంపాదించుకుని దూసుకుపోతున్నాడు. కానీ కెరీర్ స్టార్టింగ్లో ఆయన ఈ రేంజ్లో ఇమేజ్ను క్రియేట్ చేసుకుంటాడని అసలు ఎవరూ ఊహించి కూడా ఉండరు. అయితే రాజమౌళి తన కెరీర్ స్టార్టింగ్ నుంచి తెరకెక్కించిన ప్రతి సినిమా కూడా సూపర్ డూపర్ సక్సెస్ అందుకుంటూ వచ్చింది. ఈ క్రమంలో తన డైరెక్షన్లో తెరకెక్కిన బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచిన సినిమాల్లో ఈగ ఒకటి. ఈ సినిమాలో నాని, సమంత జంటగా నటించి మెప్పించిన సంగతి తెలిసిందే. అయితే మొదట ఈ సినిమాలో హీరోగా నాగ చైతన్యను భావించాడట రాజమౌళి. కాగా నాని ఈ సినిమాలో కేవలం అరగంట మాత్రమే కనిపిస్తాడు. అరగంట కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కనిపించరు. ఇక మిగతా సినిమా అంతా కీ రోల్గా ఈగ పనిచేస్తుంది. ఇలాంటి చిన్న క్యారెక్టర్లో నాగ చైతన్య నటించడం నాగార్జునకు అసలు ఇష్టం లేదట. ఇలాంటి క్యారెక్టర్లో కనిపిస్తే ఫ్యూచర్లో తనకు స్టార్ హీరోగా మంచి అవకాశాలు రావేమో అనే ఉద్దేశంతో నాగార్జున నాగ చైతన్యకు ఈ అవకాశం వచ్చినా ఈ సినిమాను చేయొద్దని రికమెండ్ చేశాడట. ఇక ఈ సినిమా రిలీజ్ అయి ఎలాంటి సక్సెస్ను అందుకుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ క్రమంలో ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింట వైరల్ అవుతుంది. అయితే రాజమౌళి ఈగ సినిమా చేసే సమయానికే సింహాద్రి, ఛత్రపతి, విక్రమార్కుడు, మగధీర లాంటి సూపర్ డూపర్, యమదొంగ లాంటి సూపర్ డూపర్ హిట్స్ను ఇండస్ట్రీకి అందించారు. మగధీర అయితే ఆల్ టైమ్ రికార్డుగా నిలిచిపోయింది. అయితే ఇప్పుడు నాగ చైతన్య ఈ సినిమా మిస్ చేసుకొని తప్పు చేశానేమో అని ఫీల్ అవుతున్నాడట. నాగ చైతన్య ఈ సినిమాను మిస్ చేసుకోవడం పట్ల మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.